మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అలనాటి హస్తినాపురికి సమీపంలోని సనౌలి అనే గ్రామంలో మహాభారత కాలం నాటి రథాలు, కత్తులు, సమాధులు, శవపేటికలు, వస్తికలు భారత పురావస్తు శాస్త్రవేత్తల తవ్వకాల్లో బయటపడ్డాయి. ఉత్తరప్రదేశ్లోని సనౌలీలో ఆర్కియాలాజికల్ సర్వే ఆఫ్ India జూన్లో జరిపిన తవ్వకాల్లో బయటపడిన ఈ అవశేషాలను ఎర్రకోటకు తరలించారు. శాస్త్రవేత్తలు వాటిని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అవి అలనాటి రాజకుటుంబానికి సంబంధించినవిగా భావిస్తున్నారు. ఇలా పురావస్తు శాఖ తవ్వకాల్లో ఒక రథం బయటపడడం దేశ చరిత్రలోనే ఇది తొలిసారి. గతంలో గ్రీసు, మెసోపోటోమియాల్లో మాత్రమే ఈ రథాలు బయటపడ్డాయని శాస్త్రజ్ఞులు చెబుతున్నారు. అంతేకాదు, నాలుగు వేల ఏళ్ల నాటి రాగిపిడి కలిగిన కత్తులను కనుగొనడం కూడా ఇదే తొలిసారి. ఇక సమాధుల విషయానికి వస్తే మొత్తం ఎనిమిది సమాధులను కనుగొన్నారు. మరణానంతరం తినడానికి అన్నట్టు కొన్ని ఆహార పదార్థాలు, దువ్వెనలు, అద్దాలు, బంగారు పూసలు కూడా ఆయా సమాధుల్లో ఉన్నాయి. కాగా ఈ సమాధుల్లో లభ్యమైన ఎముకలను, దంతాలను డిఎన్ఏ పరీక్షలకు, కత్తులు, ఇతర పరికరాలను మెటలార్జికల్ పరీక్షలకు పంపుతున్నట్టు శాస్త్రజ్ఞులు వివరించారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.